హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ పందిరి మీద పండు. విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయల దర్బారులో రామకృష్ణుడి చమత్కారాలు అందరినీ ఆకట్టుకునేవి. ఒకరోజు దర్బారుకు ఒక రైతు వచ్చి ఫిర్యాదు చేశాడు. నా తోటలో పండిన పండు నా పొరుగువాడు తిన్నాడు అని. ఆ పండు ఇద్దరి ఇళ్ల మధ్య ఉన్న పందిరి మీద కాసింది. అందుకే ఇద్దరూ తాము దాని యజమానులమని వాదించారు. రాజు తల పంకించి, ఈ పండు ఎవరిదో తేల్చడం కష్టం అన్నాడు. అప్పుడు రామకృష్ణుడు ముందుకు వచ్చి, నేను దీనికి పరిష్కారం చెప్తాను మహారాజా అన్నాడు. రామకృష్ణుడు ఇలా అన్నాడు, ఇద్దరి ఇళ్ల మధ్య ఉన్న పందిరి మీద పండు కాసింది కదా, అది ఎవరిదో చెప్పలేము, కావున దాన్ని కట్ చేయాలి అన్నాడు. ఆ పండుకు నిజమైన యజమాని ఇలా అన్నాడు, వద్దు, దయచేసి దాన్ని కోయొద్దు, అతనికే ఇవ్వండి అని గట్టిగా అరిచాడు. రామకృష్ణుడు నవ్వుతూ, ఇతనే నిజమైన యజమాని అన్నాడు. ఎందుకంటే నిజమైన యజమాని తన పండు కోయటానికి ఇష్టపడడు. బ్రహ్మదత్త రామకృష్ణ, నీ తెలివి అమోఘం అని రాజుగారు అరిచారు. తప్పు చేసిన రైతు తలవంచి నిలబడ్డాడు. రాజుగారు అతనికి శిక్ష విధించారు. న్యాయం జరిగింది. నిజమైన యజమాని ఆనందంగా రాజుగారికి, రామకృష్ణునికి వందనం చేశాడు. ఇలా రామకృష్ణుడి తెలివితేటల వల్ల సత్యం విజయం సాధించింది. ఈ కథలోని నీతి: తెలివితేటలు మరియు నిజాయితీ ఎప్పటికీ విజయం సాధిస్తాయి..